బోగస్ కార్డుల తయారీ విషయంలో పీలేరు కలెక్టర్ సస్పెండ్ అయిన విషయం తెలిసిందే. అదే కేసులో మరో ఇద్దరు రెవెన్యూ ఉద్యోగులు బలైనట్లు రాయలసీమ పోరాట సమితి నాయకులు నవీన్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
M Jayaramulu, MERO tahsildar Tirupati urban, M Vijayabhaskar election deputy tahsildar పుత్తూర్లు సస్పెండ్లు అయ్యారని నవీన్ తెలిపారు. బోగస్ ఓట్ల ఓటర్ కార్డుల తయారీలో రాజకీయ పార్టీ నాయకులను, పెద్ద స్థాయి అధికారులను వదిలిపెట్టి చిరు ఉద్యోగస్తులపై సస్పెన్షన్ వేటు వేయడం దుర్మార్గమన్నారు. తిరుపతి బోగస్ ఓట్లకు సహకరించిన అధికారులపై, అవుట్సోర్సింగ్ సిబ్బందిపై సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కొరడా జులిపించడంతో స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలతో సస్పెన్షన్ల పరంపర ప్రారంభమై కొనసాగుతుందన్నారు. తిరుపతి జిల్లాకు సంబంధించి తయారు చేసిన ఓటర్ల జాబితా ముసాయిదాను ముందుగా ప్రకటించిన విధంగా 22వ తేదీని కాకుండా మరో 15 రోజుల పాటు అధికారులకు గడువిచ్చి అధికారిక లెక్కల ప్రకారం గతంలో తయారు చేసిన 34,000 బోగస్ ఓట్లను పూర్తిగా తొలగించిన తర్వాత జిల్లా కలెక్టర్ ముసాయిదా ఓటర్ లిస్టు విడుదల చేయాలని, లేని పక్షంలో కోర్టును ఆశ్రయిస్తామని నవీన్ హెచ్చరించారు.
తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో దొంగ ఓట్ల పరంపరపై ఈరోజు పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అధికారులని ఏకతాటిగా ఓ మూకుమ్మడిగా సస్పెండ్ చేసే కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. నిన్న మనం చూసాం, ఐఏఎస్ అధికారిని ఏకంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషనే సస్పెండ్ చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే commissioner of land administration CCL వాళ్ళు ఇద్దరు ఎవరైతే గతంలో ఎలక్షన్ టైంలో బోగస్ ఓట్లని దాదాపు 34,000 ఆ ఎపిక్స్ ఓటర్లని దొంగ ఓట్లని తయారు చేశారో వాళ్ళ మీద సస్పెన్షన్ ఆర్డర్స్ ఇస్తూ ఒకరు M Jayaramulu AERO and tahsildar, present now working as AO, collector ఆఫీస్లో పనిచేస్తున్నారు వీరు. అదేవిధంగా M Vijay Kumar election deputy tahsildar, Tirupati urban మండలం, now working as DT Puttur. వీళ్ళిద్దరినీ సస్పెండ్ చేయమని చెప్పి ఈరోజు ఎన్నికల కమిషన్ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా. నేను అడుగుతున్నా, చేసిన పాపం ఎవరు? ఇప్పుడు శిక్ష అనుభవించేది ఎవరండి? నేను ఉద్యోగస్తుల్ని ప్రాధేయపడుతున్నా, దయచేసి ఉద్యోగస్తులంటే సమాజంలో సముచితమైనటువంటి గౌరవం ఉంది. మీరు ఈరోజు ప్రజలు చెల్లించే పన్నులతో జీతాలు తీసుకుంటున్నారు తప్ప ఏ రాజకీయ నాయకుడో, ఏ మంత్రో, ఎమ్మెల్యేనో, ముఖ్యమంత్రో వాళ్ళ జోబీల నుంచి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడం లేదండి. దయచేసి ఏ ప్రభుత్వానికి కూడా మీరు కొమ్ము కాయొద్దండి. ప్రజల పక్షాన ప్రజాస్వామ్యవాదులుగా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఉద్యోగస్తులకు విజ్ఞప్తి చేస్తున్నా, రేపు మళ్ళా బిఎల్ఓలు, కంప్యూటర్ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జాబితా కూడా తయారైంది. 24 గంటల్లో వాళ్ళని కూడా సస్పెండ్ చేస్తున్నారు. రాబోతోంది ఆర్డర్స్, సంతకాలు అవుతున్నాయి. అదేవిధంగా ఆ రోజు జరిగినటువంటి సంఘటన పైన 7/1/24 అంటే 10 రోజుల క్రితం నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఒక కంప్లైంట్ ఇచ్చారండి, ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. నేను అడుగుతున్నా, ఇది జరిగి 2 సంవత్సరాలు అవుతా అంటే మీరు ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం ఏందండి? అంటే దీని మీద చాలా అనుమానాలు కలుగుతున్నాయి. దయచేసి ఏదైతే ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారో, ఎఫ్ఐఆర్ నమోదైందో, ఇది కాదండి కావాల్సింది. దీనిలో కూడా పాపం అమాయకులు ఎవరో మరి ఎవరో కంప్యూటర్ ఆపరేటర్లు, అవుట్ సోర్సింగ్ వాళ్ళండి వీళ్ళిద్దరి మీద ఎఫ్ఐఆర్ కట్టేశారు. ఒకరు వచ్చి ప్రతాప్ నాయక్, ఇంకొకరు శివకుమారు, ఇంకొకరు విజయ్ కుమార్. వీళ్ళు తహసీల్దార్ తిరుపతి అర్బన్ మండలంలో ఉన్నారు. 2021లో వాళ్ళని డిప్యుటేషన్ మీద నగరపాలక సంస్థకు తీసుకొచ్చింది ఎవరండి? వాళ్ళు డిప్యుటేషన్ మీద నగరపాలక సంస్థకు వచ్చేప్పుడు వాళ్ళు ఏ తప్పు చేసినా కూడా నగరపాలక సంస్థ అధికారులకి బాధ్యత లేదా అండి? అది గుర్తించేదానికి వాళ్ళు దొంగ ఓట్లు చేర్చేశారు ఎపిక్స్ అంతా కూడా అని చెప్పి ఈరోజు రీసెంట్గా 10 రోజుల ముందు నగరపాలక సంస్థ అధికారులు ఈస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చున్నారు. అంటే దీన్ని బట్టి ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేదంటారు, కానీ ఇది పెద్దలందరూ కలుసుకొని ఈరోజు చిన్న అధికారులని బలి పశువుల్ని చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇది ఎవరైతే రాజకీయ నాయకుల అండదండలతో ఈ ఎపిక్స్ 34,000 మీరే అధికారికంగా ఇచ్చారు. ఈరోజు ఎలక్షన్ కమిషన్ 34,000 ఓట్లు ఈరోజు దొంగ ఓట్లు చేర్చారు అని చెప్పని, మరి వీళ్ళని నడిపించిన ఆ నాయకుడు ఎవడు? ఆ నాయకుడిని నమ్మి చేసినటువంటి ఆ ఉన్నతాధికారులు ఎవరు? వాళ్ళని సస్పెండ్ చేయండి. ఈరోజు కంప్యూటర్ ఆపరేటర్లను లేదా తహసీల్దార్లను, ఎందుకంటే వాళ్ళకు కూడా బాధ్యత ఉండాలి, కానీ వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు అధికార పార్టీ నాయకుల, ప్రతిపక్ష పార్టీ నాయకుల ఈరోజు ఇంత దుర్మార్గంగా ఉద్యోగస్తులని సస్పెండ్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. దయచేసి దీని మీద సమగ్రమైనటువంటి వాస్తవాలు వెలుగులోకి రావాలి. నగరపాలక సంస్థలో సిబిఐ అధికారులు కానీ దాడులు చేసి ఎవరెవరు అధికారులు ఆ రోజు ఉన్నారు, ఎవరెవరు ఈ పాస్విన్ ఏదైతే ఉంటుందో లాగిన్ పాస్వర్డ్ అది ఎవరు ఎవరికి ఇచ్చారు, ఎవరి ద్వారా కంప్యూటర్ ఆపరేటర్లకి చేరింది. ఆ కంప్యూటర్ ఆపరేటర్లు ఏంటంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళు పై అధికారి చెప్తే వాళ్ళు దొంగ బుద్ధి దొంగదారులు ఎతికి మీకు చేయించారు. వాళ్ళు అధికారులు చెప్పారని చెప్పిన అధికారులను సస్పెండ్ చేయండి, కఠినంగా శిక్షించండి. ఈరోజు 34,000 ఓట్లు ఉన్నాయంటున్నారు మీరే. మరి ఈరోజు డ్రాఫ్ట్ ముసాయిదా రిలీజ్ చేస్తాం 22వ తేదీ అంటున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఆ ముసాయిదాని రిలీజ్ చేయొద్దండి. అవసరమైతే తిరుపతి, చంద్రగిరి, కాళహస్తి ఈ తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఎన్నికలు జరగకుండా నిషేధించండి.
పూర్తిగా మీరు సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి బోగస్ ఓట్లన్నీ కూడా ఏరేసిన తర్వాత ప్రజాస్వామ్య పద్ధతిలో తిరుపతి జిల్లాలో ఎన్నికలు జరపాలని చెప్పి నేను ఒక పౌరుడిగా రాయలసీమ పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నారు. ఉల్లంఘించి కానీ రేపు 22వ తేదీ కానీ మీరు డ్రాఫ్ట్ ముసాయిదా కానీ రిలీజ్ చేస్తే ఖచ్చితంగా నేను హైకోర్టును ఆశ్రయిస్తాను. అలాంటి చర్యలకు జిల్లా కలెక్టర్ గారు పాల్గొకూడదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఇది ఒకరు కాదండి, చిన్న అధికారులు కాదు, రేపు పెద్ద అధికారుల మెడకి కూడా ఉచ్చు తగులుకుంటుంది. దయచేసి ఈరోజు మీకు సెంట్రల్ ఎలక్షన్ కమిషనే హెచ్చరిక చేసింది కాబట్టి ఈ 34,000 ఓట్లు పూర్తిగా తొలగించిన తర్వాత మీరు ఎన్నికలకు సిద్ధం అవ్వాలని చెప్పని, లేని పక్షంలో ఖచ్చితంగా మీరు కూడా సస్పెండ్ అవుతారు అని చెప్పని నేను హెచ్చరిస్తున్నానండి. ఖచ్చితంగా మీరు ఇది సవరించుకునేదానికి గడువు కూడా పెంచాలి. ఖచ్చితంగా ఇంకో 15 రోజుల పాటు పెంచి దీన్ని సవరించిన తర్వాతే ముసాయిదా డ్రాఫ్ట్ ఏదైతే ఉందో తయారు చేసిన ఓటర్ లిస్ట్ని రిలీజ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నానండి.